తమ గ్రామానికి బస్సు రాకపోవడంతో బడికి పోవాలంటే 5 కిలోమీటర్లు నడిచి వెళ్తున్నట్లు విద్యార్థులు చెప్పిన మాటలు ఆ ఎమ్మెల్యేను కదిలించాయి. వెంటనే స్పందించి ఆర్టీసీ అధికారులతో మాట్లాడి మారుమూల ప్రాంతమైన ఆ గ్రామానికి ఆర్టీసీ బస్సును తీసుకొచ్చారు అనంతపురం జిల్లా Kalyanadurgam MLA Amilineni Surendra Babu. బ్రహ్మసముద్రం మండలం ముద్దలాపురం గ్రామంలో బస్సు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామంటూ ఎమ్మెల్యే సురేంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు విద్యార్థులు. బడికి పోవాలంటే 5 కిలోమీటర్ల మేర నడిచి వెళ్తున్నట్లు చెప్పారు. దీంతో చెలించిన ఎమ్మెల్యే సురేంద్రబాబు ఆర్టీసీ అధికారులతో మాట్లాడారు. ఊరికి బస్సును తీసుకొచ్చారు. ముద్దలాపురం నుంచి రాయలపర్దొడ్డి గ్రామానికి ఆర్టీసీ బస్సును ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పూల నాగరాజ్తో కలిసి ప్రారంభించారు. విద్యార్థుల కోసం బస్సు సౌకర్యం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు ఎమ్మెల్యే. Kalyanadurgam నియోజకవర్గం అభివృద్ధిలో భాగంగా అధ్వాన్నంగా ఉన్న రోడ్లను కూడా పూర్తి చేస్తామన్నారు.
వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని భాగంగా గౌరవ శాసనసభ్యులు Kalyanadurgam శాసనసభ్యులు గారు ఈ 75 సంవత్సరాల్లో ఈ గ్రామానికి బస్సు లేదన్న విషయాన్ని తెలిసిన వెంటనే మాకు గాని మా సంస్థకు గాని ఫోన్ చేసి మీరు ఆ ఊరికి బస్సు వేయండి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మారుమూల ప్రాంతమైన ఈ ప్రాంతంలో ఎక్కువగా దళితులుండే ప్రాంతంలో ఈ రోజు ఈ బస్సు ప్రారంభించడమైంది. ముఖ్యంగా రహదారి లేదనే విషయాన్ని తెలిసిన ఎమ్మెల్యే గారి చొరవతో అది కూడా పూర్తి కావడం జరిగింది. నిజంగా ఈ ప్రాంతానికి బస్సు ఇవ్వడం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, లోకేష్ బాబు గారి యొక్క చొరవతోనే ఈ రోజు ఈ కార్యక్రమం జరగడం అయింది. ఈ గ్రామ ప్రజలు కూడా చక్కగా అందరూ కూడా పాలు పంచుకొని ఈ ప్రోగ్రాం జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే ఈ విషయం మా దృష్టికి తీసుకొచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే ముఖ్యంగా ఒక పేపర్లో రావడంతో పాటు పిల్లలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, అలాగే ముఖ్యమంత్రి ఎప్పుడైతే స్పందించారో మా నారా లోకేష్ గారు వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి మన ఏదైతే రీజనల్ చైర్మన్ గా ఉన్న నాగరాజు గారికి చొరవ చూపి వెంటనే ఈ ప్రాంతం ముద్దలాపురం నుంచి Kalyanadurgam వరకు బస్సు వేయడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరం. ఇన్ని రోజులు కూడా బస్సు లేకపోవడం, పిల్లలు చదువుకుంటే పిల్లలు ఎంతో ఉత్సాహంగా చదువుకుంటామని మేము స్కూల్కి వెళ్తామంటుంటే కూడా వాళ్ళకి సరైన బస్సు సౌకర్యం లేక తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. ఇప్పుడే నేను చూస్తూ వచ్చాను, రోడ్డును కూడా చాలా ఇబ్బందికరంగా రోడ్డు అంతా కూడా ఉంది. బస్సులు నడపడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇలాంటి గ్రామాలకు బస్సులు నడిపి మారుమూల ప్రాంతాల నుంచి కూడా అన్ని కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఆర్టీసీ పైన ఉంది. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో కూడా రోడ్లన్నీ కూడా సరి చేస్తాం, రోడ్లన్నిటి కూడా రహదారులు నిర్మిద్దాం. ముఖ్యమంత్రి గారికి.